హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? మీరు చూస్తున్నారు nature animal care YouTube channel. ఈరోజు చూసుకున్నట్లయితే అండి, మన కుక్క పిల్లలు ఎండకు తట్టుకోలేకపోవటం వల్ల గ్రీన్ మ్యాట్ కట్ చేసి మన కేజీలు చుట్టూ కట్టేసి అట్లా దాని మీద ఎండ తగలకుండా చుట్టూ రెండు రెండు వరుసలు వేసి గ్రీన్ మ్యాట్ ఎండ తగలకుండా మంచిగా చల్లదనం కోసం. నల్లపట్ట వేయటం వల్ల ఏమైందంటే బాగా అగడి దిగుతుంది కిందికి. అగడి నల్లపట్ట తీసేసి మంచిగా ఇది గ్రీన్ మ్యాట్ కడుతున్నాం. గ్రీన్ మ్యాట్ వల్ల ఏమవుతుందంటే కొంచెం చల్లదనంగా ఉంటుంది, మంచిగా ఆడుకోవటానికి. అవి చూసారు ఎట్లా పండుకున్నాయి రాగానే, ఈ చూస్తున్నారుగా మంచిగా పండుకున్నాయి. కింద గోనె బస్తాలు కూడా వేసాము కొంచెం మెత్తగాను చల్లదనం కోసం. వీటికి ఇగో ఈడొకటి పండుకుండు, అక్కడొకటి పండుకుండు బాగా. ఎందుకంటే ఇదంతా ఓపెన్ ప్లేస్ కాబట్టి గాలి వస్తుందిలే కానీ పాప ఎండకి రేకుల కింద కొంచెం వేడి ఉండటం వల్ల కొంచెం ఈ కేజీలన్నీ బయటికి లాగేసి బయటికి కొంచెం తీసుకొచ్చి కొంచెం గ్రీన్ మ్యాట్గా చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టి పైన బస్తాలు వేసి కింద బస్తాలు వేసి పండుకోవడానికి చేస్తున్నాం. చూడండి, ఫుల్ వీడియో రేపు పెడతాను మొత్తం. ఇది షార్ట్స్లో పెడుతున్నామండి, చూడండి ఫుల్ వీడియో. కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. కొంచెం మంది చూసిన ఎవరైతే ఉన్నారో చూసిన వారు కొంచెం మీకు తోచినంత సహాయం చేయండి కుక్క పిల్లల కోసం. రూపాయి కానీ 2 రూపాయలు కానీ మీకు తోచిన సహాయం చేయండి. రేపు ఫుల్ వీడియో పెడతాం చూడండి, మన కుక్క పిల్లలు ఎలా ఆడుకుంటున్నాయి, ఎలా కేజీలో పండుకున్నాయి, ఎలా కడుతున్నామని మొత్తం చూడండి. బాయ్.